మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని థర్డ్ టైం హాట్రిక్తో గెలిపించుకోవడం కోసం మేము నిన్న నైట్ వాలంటీర్ వ్యవస్థకి రాజీనామా చేశాము. ఇందులో ఎవరి ప్రమేయం లేదు, స్వచ్ఛందంగానే మేము ముందుకొచ్చాము.
మేము మా వాలంటీర్ పదవికి రిజైన్ చేసేసాము. గౌరవ ఈసీ గారు చెప్పినటువంటి అంటే మమ్మల్ని పింఛన్ పంచొద్దనేసి మా డివిజన్ హ్యాండ్ ఓవర్ చేయండి అనేసి వాళ్ళు చెప్పడంతో మళ్ళీ మేము మా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం కోసము మేము రాజీనామా చేసేసి మా యొక్క వార్డులలో మేము మళ్ళా ప్రచారం స్వచ్ఛందంగా ప్రచారం కొనసాగించుకుంటూ మేము చేసిన సేవలు ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ అత్యధిక మెజారిటీతో మా ఎమ్మెల్యే గారిని మరియు మా జగన్మోహన్ రెడ్డి సీఎం సార్ని మళ్ళీ సీఎం చేయడం కోసం సోములవారిపల్లి గ్రామ పంచాయతీలో మొత్తం వాలంటీర్లు అందరం కూడా స్వచ్ఛందంగా మాకు మేము రిజైన్ చేసేసాము. టీడీపీ వాళ్ళు ఈసీ గారికి ఇచ్చిన కంప్లైంట్తో మేము పింఛన్లు పంచడానికి లేదు, సర్వీస్ చేయడానికి లేదు, ఏం చేయడానికి లేదు, ప్రజలకు సేవ చేయడానికి లేదు. సో మేము మా వాలంటీర్ పదవికి రిజైన్ చేసేసి మళ్ళీ మేము వచ్చి స్వచ్ఛందంగా సేవ చేయడానికి రెడీగా ఉన్నాము.